జాగృతి జనం బాటలో భాగంగా జాగృతి అధ్యక్షురాలు కవిత శేర్లింగంపల్లిలో కార్యక్రమానికి బయలుదేరారు కుకట్పల్లిలోని గాంధీ విగ్రహానికి కవిత పూలమాలలు వేశారు కవితకు కాలేజీ విద్యార్థులు మంగళహారో ఘన స్వాగతం పలికారు అనంతరం సే బెట్టింగ్ డ్రగ్స్తో జాతీయ రహదారిపై విద్యార్థులతో కవిత ర్యాలీగా వెళ్లారు షేర్లింగంపల్లి నియోజకవర్గం నుండి మా కార్యక్రమాన్ని ప్రారంభించినాం షేర్లింగంపల్లి పర్టికులర్ గా చూడడానికి చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ అనిపించిన మరి ఇక్కడ అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు పేద బస్తీలు ఉన్నాయి ఆ బస్తీలలో సమస్యలు ఉన్నాయి రెండు వేల పద్నాలుగులో అరవై నాలుగు చెరువులు మరి షేర్లింగంపల్లిలో ఉంటే ఇవాళ అనేక చెరువులు కబ్జాకు గురైనాయి దానికి జవాబు ఎవరు అన్న విషయం కూడా హైదరాబాద్ ప్రజలు షేర్లింగంపల్లి ప్రజలు ఆలోచించుకోవాలి ఒక పక్క వారసత్వంగా వచ్చిన తెలంగాణ ఆస్తులు పోయినాయి ఇంకొక పక్క పేద ప్రజలకు ఎటువంటి ఫెసిలిటీస్ పెరగలేదు ఇంకొక పక్క పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ అన్ని చోట్ల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్నటువంటి ఇతర రాష్ట్రాల ప్రజలు రకరకాల కష్టాలు షేర్లింగంపల్లిలో ఉన్నాయి అవి తెలుసుకోవడానికి ఇవాళ షేర్లింగంపల్లికి వచ్చినాం ఇక్కడ నుండి ముందుకెళ్తాం పెద్ద ఎత్తున యువ మిత్రులందరూ వచ్చారు వాళ్ళందరి ఆధ్వర్యంలో సేమ్ టు డ్రగ్స్ అనేటటువంటి కార్యక్రమాన్ని పదార్థాలకు బానిస అయినటువంటి యువతి యువకులు మరి వారిని ఎట్లా బయటికి తీసుకురావాలి వారిని ఎట్లా కాపాడుకోవాలి తెలంగాణ భవిష్యత్తును ఎట్లా నిర్మించాలనే దాంట్లో తెలంగాణ జాగృతి కీలక పాత్ర పోషిస్తుంది